హలో అండి, ఈరోజు ధాబా స్టైల్లో పాలక్ చికెన్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మనము ప్యాన్లో ఆయిల్ వేసుకుని చికెన్ని ఫ్రై చేసేసుకుందాము. తర్వాత పాలకూరను కూడా బాయిల్ చేసేసుకుందాము. బాయిల్ అయిన పాలకూరని కూల్ వాటర్లోకి తీసుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత చికెన్ ఫ్రై అయిపోయింది కదా, తీసేసుకొని అదే ఆయిల్లో ఒక త్రీ ఇలాచీ, లవంగం, చెక్క, పులావాకు వేసుకోండి. అందులో ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తర్వాత టమాటోస్ వేసుకోండి. ఉప్పు, పసుపు, కారం, జీరా పౌడర్, కొరియాండర్ పౌడర్ వేసేసుకోండి. తర్వాత పాలక్ని మనము కొంచెం కొత్తిమీర, కొంచెం మిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇది ఒక స్పూన్ బేసన్ వేసుకున్నామండి, శనగపిండి, ఎందుకంటే థిక్నెస్ కోసం. తర్వాత చికెన్ యాడ్ చేసేసుకోండి. అందులోనే వాటర్ వేసుకుని పది నిమిషాలు ఉడికించుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలక్ని కూడా యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అందులో మనము గరం మసాలా వేసుకుందాం. లాస్ట్లో ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా చపాతీ చేసుకుని సర్వ్ చేసుకుంటే అదిరిపోతుంది. Thank you.